అందరికీ నమస్తే అండి. కొన్ని రోజులుగా videos అనేది చేయడం లేదు. కొంత పర్సనల్ విషయం మీద ఆ వీడియోలు చేయడానికి అయితే టైం అనేది కుదరలేదన్నమాట. చాలా మంది కూడా ఈ డబుల్ బెడ్రూమ్ గురించి అయితే వెయిటింగ్ అయితే చేస్తున్నారు. అసలు వాస్తవానికి ఒక నెల నెలన్నర ముందే వీళ్ళందరికీ ఎవరికైతే ఇల్లులు కేటాయించారో వీళ్ళందరూ కూడా పనులు చేసి ఇచ్చేసి అసలు వీళ్ళందరూ కూడా ఇల్లులు కేటాయించేది ఉందన్నమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీ అందరికీ తెలిసిన విషయమే, ఇప్పుడైతే ఈ ఎన్నికల కోడ్ కూడా వచ్చింది. దీంతో పాటు ఏ ఏరియాలో అడిగినా కానీ మెయిన్ థింగ్ ఏంటంటే బడ్జెట్ ప్రాబ్లం అని చెప్తున్నారు అనమాట. అది ఏ కారణంగా అనేది మనం అనుకోవాలో తెలవడం లేదు, కానీ బడ్జెట్ ప్రాబ్లం అనేది చెప్తున్నారు. దీనికి ఇంకో రీజన్ ఏంటంటే ఆ అసలు ఇల్లులు ఎవరికైతే డ్రాలో పేర్లు వెళ్ళి ఇల్లులు కేటాయించిన తర్వాత వీరికే ఇల్లులు ఇస్తలేరంటే ఇప్పటి వరకు ఇల్లులు రాని వారి పరిస్థితి ఏందనేది అసలు ఆలోచిస్తేనే చాలా అసలు చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇల్లులు వచ్చిన వారికంటే ఇల్లులు రాని వారి సంఖ్యనే చాలా పెద్దగా ఉందన్నమాట. మరి వీరికే ఇప్పటి వరకు ఇల్లులు అనేది పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేయకపోతే మరి ఇల్లులు ఇప్పటి వరకు రాని వారి పరిస్థితి అనేది ఏంటి, వారికి ఎప్పటిలోగా ఇల్లులు ఇచ్చే అవకాశం ఉంటుందనేది కూడా అర్థం కాని పరిస్థితి అనమాట. ఎక్కడ అడిగినా కానీ కేవలం బడ్జెట్ ప్రాబ్లం అనేది అంటున్నారు. కొన్ని కొన్ని ఏరియాలో మాత్రం పనులు అనేది ఆ రన్నింగ్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే దీంతో పాటు ఇప్పుడు ఎన్నికల కూడా వచ్చింది కాబట్టి కొంత ఇంకా ఆలస్యం అయ్యే అవకాశం అయితే ఉంది. ఎవరికైతే ఇప్పటి వరకు లక్కీ డ్రాలు ఎవరికైతే పేర్లు వెళ్ళినాయో, ఇప్పటి వరకు ఎవరికైతే ఇల్లులు అనేది కేటాయించారో కొంత ఓపిక అయితే పట్టుకోండి. ఆ అంటే ఈ నెలలో వచ్చే నెలలో వస్తుందన్న నమ్మకం మాత్రం పెట్టుకోకండి. చాలా వరకు టైం పట్టే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ కాంచి వారు మొదటిగా చెప్తున్న ప్రాబ్లం ఏంటంటే బడ్జెట్ ప్రాబ్లం అనేది చెప్తున్నారన్నమాట. ఇది ఒక డబుల్ బెడ్రూమ్ ఒకటే కాదండి, ఇతర వేరే పనులకు కూడా చాలా వరకు వెనక ముందు అనేది పనులు అనేవి అవుతున్నాయి. ఎందుకంటే బడ్జెట్ అనేది లేదని వారు చెప్తున్నారు కాబట్టి కొంతవరకు ఆలస్యమయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని ఏరియాలో మాత్రం పనులు అనేది నడుస్తున్నాయి అనమాట. కాకపోతే ఏంటంటే అది ఎట్లా నడుస్తుంది అంటే నత్త నడక అంటారు కదా, అలా నడుస్తున్నాయి అనమాట. కాకపోతే ఏంటంటే చాలా వరకు టైం పట్టే అవకాశం అయితే ఉంది. ఎవరికైతే ఇప్పటి వరకు లక్కీ డ్రాల పేర్లు వెళ్ళి ఇల్లులు కేటాయించారో మీకు ఖచ్చితంగా ఇల్లు వచ్చినట్టే, కానీ కొంత సమయం అనేది పడుతుంది. కొద్దిగా ఓపిక అయితే పట్టుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఎవరికైతే ఇల్లులు రాలేదో వారికి మాత్రం చాలా వరకు టైం పట్టే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వీరు ప్రస్తుతానికైతే ఇప్పటి వరకు ఎవరికైతే లక్కీ డ్రాల పేర్లు వెళ్ళినాయో వీరందరికీ ఇంటికి సంబంధించిన పనులన్నీ కంప్లీట్ చేసి వీరు కేటాయించిన తర్వాత ఏదైతే ఇందిరమ్మ సంబంధించిన ఇల్లులకి ఏదైతే ఈ అమౌంట్ అనేది ఇస్తున్నారో ఇది ఓన్లీ ఇది ఊర్లకు వైజ్గా నడుస్తుంది అనమాట. అంటే సిటీలకైతే ఇంకా ఈ ప్రాసెస్ అనేది రాలేదు. ప్రస్తుతానికైతే ఊర్లో అనేది మొదలు పెడదామని చూస్తున్నారు. అలాగే మొదలు పెడతారు కూడా. దీని తర్వాత సిటీలో ఉన్న వారి గురించి ఖచ్చితంగా ఇంకా చాలా వరకు కూడా కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్ లో కంప్లీట్ కాని ఇల్లులు కూడా చాలా వరకు ఉన్నాయి. నేను మీకు చూపించడం కూడా జరిగిందనమాట. ఆ ఇక ముందు కూడా మీకు ఎలాంటి డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఏమైనా డౌట్లు ఉన్నా కానీ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ ఏరియా ఇన్ఫర్మేషన్ కావాలో అది కూడా కామెంట్ చేయండి. మాక్సిమం నేను వీలు చేసుకుని మీకు వీడియో చేసి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.